మన మన
ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన ఇసుక విధానం తీసుకొచ్చి మన పొట్టలు కొట్టేశారు. ఆనాడు చౌక దొరికేది ఇసుక, ఆనాడు పందికొక్కల్లాగా ఇతర పార్టీలు తింటున్నారని వాళ్ళే చెప్పారు తల్లి. ఇప్పుడు అదే ఇసుక ఐదు రెట్లు పెరిగింది. ఇసుక దొరకట్లా. భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు మన గ్రామం, మన వార్డులో. వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరికిన పరిస్థితి, పని దొరకట్లేదు. పెయింటర్, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, తాపి మేస్త్రి, చివరికి పురోహితుడు కూడా ఈ రోజు ఉపాధి దొరకట్లేదు. చూడండి పరిస్థితి. ఏకంగా కల్తీ మద్యం ఈరోజు తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి గారు నివసిస్తున్న పట్టణం అంటే ఎలా ఉండాలి తెలియ అభివృద్ధి. అసలు నేను మీ దగ్గరికి వస్తే మీరు అసలు ఉండకూడదు ఇక్కడ. ఏ, మీకేమే ముఖ్యమంత్రి గారి పట్టణం ఇది, అన్ని పనులు అయిపోయినాయని చెప్పాలి కదా. ఏం జరిగిందా? ఎంత
మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
ప్రభుత్వం ఇల్లు తీసేసింది ఎవరమ్మా? వైకాపా ప్రభుత్వం. అమరారెడ్డి కాలనీలో ఇల్లు తీశారు, ఆత్మకూరులో ఇల్లు తీసేశారు, ఇప్పటంలో ఇల్లు తీసేశారు కదా తల్లి. బాబు గారు మాట చెప్తా, చేయగలిగింది చేస్తానంట, చేయలేకపోతే క్షమించండి తల్లి, నేను చేయలేనంట. నాకు అదొకటి మా తాతగారు నేర్పించారు, మొహమాటం ఉండకూడదురా అని. అన్న ఎన్టీఆర్ నాకు అది నేర్పించారు. సో నాకు మొహమాటాలు ఉండదు తల్లి, ముందు ఉన్నట్టుగా నేను చెప్తాను తల్లి.
ఇప్పుడు అప్పుడు కాదు, నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం అక్కడ.
అమ్మ వాళ్ళు నోటీస్ ఇచ్చే వాళ్ళు ఎవరన్నా వస్తే మడత పెట్టుకుని ఎక్కడ పెడతా పెట్టుకోపోండ్రా, లోకేష్ వస్తాడు ఇక్కడికి, లోకేష్ వస్తాడు నేను చూసుకుంటానని చెప్తాను. వాళ్ళు ఎవరన్నా వస్తే నా
అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
అడుగడుగున సంక్షేమం అందించుట తన.